రానున్న ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో రాజమండ్రి సీట్ చాలా ఆసక్తికరంగా మారింది. congress పార్టీ నుండి గిడుగు రుద్రరాజు పోటీ చేయబోతున్నారు. ఆయన ఇదివరకు ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. తన ప్రత్యర్థి bjp తరపున ఎంపీగా బరిలోకి దిగుతున్న Purandeswari కూడా bjp రాష్ట్ర అధ్యక్షురాలు కావడం గమనార్హం. ఇలా ఒక పార్టీ అధ్యక్షులు ఇంకో పార్టీ మాజీ అధ్యక్షులు పోటీ పడుతూ ఉండడం, రెండు జాతీయ పార్టీలే కావడంతో రాజమండ్రి సీట్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. రానున్న ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో రాజమండ్రి సీట్ చాలా ఆసక్తికరంగా మారింది. congress పార్టీ నుండి గిడుగు రుద్రరాజు పోటీ చేయబోతున్నారు. ఆయన ఇదివరకు ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. తన ప్రత్యర్థి bjp తరపున ఎంపీగా బరిలోకి దిగుతున్న Purandeswari కూడా bjp రాష్ట్ర అధ్యక్షురాలు కావడం గమనార్హం. ఇలా ఒక పార్టీ అధ్యక్షులు ఇంకో పార్టీ మాజీ అధ్యక్షులు పోటీ పడుతూ ఉండడం, రెండు జాతీయ పార్టీలే కావడంతో రాజమండ్రి సీట్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.